తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలోని ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగా ప్రసాద్ పై సాక్షి కథనంలో వచ్చిన తప్పుడు ఆరోపణలు ఖండిస్తూ తడా మండలం కాదులూరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య తీవ్రంగా ఖండించారు. వేలూరు చంద్రయ్య మాట్లాడుతూ కొండేపాటి గంగాప్రసాద్ నాలుగు నియోజకవర్గాలను గెలిపించుకున్న వ్యక్తిని, అతను ఒకరికి సహాయం చేసే వ్యక్తి గాని ఒకరి వద్ద చేయి చాపే వ్యక్తి కాదని, విజయవాడలో వరద బాధితులకు తన వంతు సహాయంగా కోటి రూపాయల సహాయం చేశారని, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయం కింద సుమారు పదమూడు లక్షలు మంజూరు చేసిందని చేసిన వ్యక్తి అని, అటువంటి వ్యక్తి మీద తప్పుడు ఆరోపణలు చేస్తే ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు వేలూరు మధు, సర్పంచ్ రామ్మూర్తి మాట్లాడుతూ కొండేపాటి గంగాప్రసాద్ మీద వచ్చిన ఆరోపణల మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈ తప్పుడు ఆరోపణలు ఇంతటితో మానుకోకపోతే వాళ్లపై లీగల్గా కోర్టుకు వెళ్లి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయకట్టు సర్పంచ్ వేలూరు మస్తానమ్మ, శేషయ్య, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
కొండేపాటి గంగా ప్రసాద్ మీద ఇరవయో తేదీ తప్పుడు ఆరోపణలు చేశారు. ఇసుక అమ్ముకుంటున్నాడని, ముడుపులు చేస్తున్నాడని రకరకాలుగా సాక్షి పేపర్ అతను రాసినాడు మా బాస్ మీద. దాన్ని ఖండినాటికి ఖండిస్తున్నటికి మేము ప్రెస్ మీట్ పెట్టాను. ఆయన ఎక్కడ తీసుకుని ఉంటే అక్కడ అతను ఎప్పుడు చూసినాడు, ఎవరు ఎక్కడ, ఆయన ప్రజాసేవకుడు. మొన్నగడ విజయవాడలో వరదలు వస్తే కోటి రూపాయలు ఇచ్చినాడు విరాళం. ఇదే డౌటు ఎక్కడైనా సరే పది మందికి అపాయం అంటే పది రూపాయలు ఇచ్చి సహాయం చేసేవాడు, చదివిచ్చేవాడు. కాదులూరు పంచాయతీ తరఫున మాజీ సర్పంచి, సర్పంచి శాషయ్య గారు, మధు, రవి, ఎలమి దీన్ని ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము పెట్టాము ఎందుకంటే మా బాస్ మీద, కొండేపాటి గంగాప్రసాద్ మీద తప్పుడు ఆరోపణలు సాక్షి పేపర్లు రాస్తున్నాడు. ఎందుకు ఇంత ముందుగా రిచ్ పెట్టారు, వాళ్ళు చెన్నైకి బాగా అమ్ముకున్నారు. గతంలో బాగా వాళ్ళ ప్రభుత్వంలో పెట్టి చెన్నైకి బాగా దర్శనం చేశారు. ఆ రోజు రాయలేదు ఈ సాక్షి పేపర్లు, ఏ రోజు రాయలేదే. ఇప్పుడు ప్రజల గురించి రాయాల, పది మందికి ఉపయోగపడేవాడి గురించి తప్పుడుగా ఎట్ట రాస్తాడు? అతనికి బుద్ధి జ్ఞానం ఉండదా?
ఏ ప్రెస్ అయినా ఎవరైనా అందరికీ చెప్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, విజయశ్రీ గారు, ఆమె దగ్గర పోయి నేర్చుకోమన్నా వీళ్ళని. ఎమ్మెల్యేని కూడా నేర్చుకోండి, ఎంత పద్ధతి, ఎలా మాట్లాడుతున్నది, ఎంత గౌరవంగా ఉన్నది ఆ అమ్మాయి. మా ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారు ఎలా మాట్లాడుతున్నారు, ప్రతి దానికి స్పందిస్తున్నది, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నది. సీఎం ఫండ్ కూడా మన పన్నెండు లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది. మంచి పనులు రాయండి. ఇరవై నాలుగు రోడ్ల మీద తిరిగే పనేనా ఈ సాక్షి పేపర్ వాడికి? మాకు ఇంత ముందుగా అనిల్ రెడ్డి అనే అతను మా ఊరికి ఇక్కడ అడ్డం తోలేనాడు. దానివల్ల మూడు వరదలు వచ్చినాయి. అట్టాడే రాయి, అట్టాడే రాయు, ఎవడు ఇసుకెత్తిపోతున్నాడా, ఎవరులో పేదోడు బతుకుతున్నాడు. ఆ దాన్ని చెన్నైకి అది టాటర్లు పోయినది. బుద్ధి జ్ఞానం ఉండదు వాడికి. వాళ్ళ దగ్గర ఏడు వందల రూపాయలు లెక్కన నా భాష అంది ఓడి దగ్గర తీసుకునేది, కమిషన్ తీసుకునేవాళ్ళమా? నా భాష ఎప్పుడు కమిషన్ తీసుకోడు, విరాళం ఇచ్చేవాడు. ఏ గ్రామానికి విరాళం ఇచ్చేవాడు, తుఫాన్ అంటే ఇచ్చేవాడు, ఏ బిడ్డకి బాగలేదంటే ఇచ్చేవాడు. మర్యాదగా చెప్తున్నా సాక్షి పేపర్ ఇది నేను దీనికోసమే నేను ప్రెస్ మీట్ పెట్టా. మర్యాదగా ఇంకా ఒక ఒక తూరి ఒక తూరి వదిలిన, ఇది రెండో తూరి, ఇంకో మూడో తూరి గాన ఏదన్నా సాక్షి పేపర్ నేను రాస్తే తప్పుగా అతన్ని తీవ్రంగా ఖండించి తీవ్రంగా సేరుకు తీసుకుంటాం మేము. గురించే మేము సాక్షి పేపర్ ఈరోజు ప్రెస్ పెట్టాం. ఎస్ఐల్ని గెలిపించినాడు, ముగ్గురికి సహాయం చేస్తున్నాడు. ఏ రోజైనా చేయి చెప్తాడా? ఏ రోజైనా ఎవరికైనా పది రూపాయలు తీసుకుంటాడు? ఆయన తీసుకొని అనవసరం. కమిషన్ ఏంది మా బాస్ తీసుకున్నాడు. మా బాస్ కింగ్ అయ్యా, పది మంది సహాయం చేసేవాడు. నలభై సంవత్సరాల గతం మా బాస్ ఎవరి దగ్గర అడగల. మీ పార్టీ వాడు కావచ్చు, ఏ పార్టీ వాడు కావచ్చు, ఈ సూళ్లూరుపేట కావచ్చు, గూడూరు కావచ్చు, సత్యవేడు కావచ్చు, ప్రతి ఊరికి సహాయపరుడు నంబర్ వన్ ఆయన.
కొండూరు పంచాయతీ
కొండూరు పంచాయతీలు కానీ ప్రతి పంచాయతీలు కూడా
కొండూరు పంచాయతీలో ఒక అతను డాక్టర్
చదువుకోలేకపోతే డాక్టర్ చేపించ రైల్వేలో ఈరోజు నంబర్ వన్ డాక్టర్. ప్రతి ఒక్కరిని అనుకుంటే పిల్లవాడిని కానీ ఇంకోని కానీ ఎక్కడ చదువులు కానీ కాదులు పంచాయతీ కానీ, నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా నా ఊరికి ఎన్నో చేయలేడు.
పిల్లడు డాక్టర్.
ఈ ఆ ప్రభుత్వంలో ఉన్నారు, ఒక పని చేయలే. మీకందరికీ మీకందరికీ చెప్తున్నా, ప్రతి విలేకరికి జగనన్న కాలనీ కాదులలో ఇచ్చినారు. ఆడ పోయి చూడండి, ఆ సాక్షి పేపర్ చూడమని. ఓడి ప్రభుత్వంలో ఇచ్చింది. కమ్మిలు కూడా పుచ్చిపోన్నాయి, కమ్మిలు కమ్మిలు కూడా ఏదేదో చేసుకో అట్టడి రాయండి. ఇటు పోతారు, ఆడపోయి దీన్ని చూస్తారు, ఏడెసుకెత్తి పేదోడు బతుకుతాడయ్యా. అట్టాడు దాని పోయి ముడుపులు అందినాయి గంగా ప్రసాద్ కంటే ఏమన్నా అన్యాయమా చెప్పండి? ఇంకా మీటగాన మంచి పనులు చేయండి, మంచివి చెప్పండి. గతంలో ఇంకా తూరుగాన గతంలో గాన మా బాస్ మాటగా ఎత్తే ఓ ఓ నీ ఎక్కడికైనా లాగుతా నేను. తప్పుడు ఆరోపణలు చేస్తే కోర్టుకేసి దావా వేసి పరిమాణ దావా వేసి అతని మీద తీవ్రంగా మేము చర్య తీసుకుంటాం.
రోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్ట పెట్టవలసి వచ్చిందంటే, ఈ నెల ఇరవయో తారీఖున మా బాస్ అయిన అయినటువంటి శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారి పైన సాక్షి పత్రికల్లో అసత్య ప్రచారాలు ప్రచురించడం అయినది. దాని గురించి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ప్రచారం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే మా కొండేపాటి గంగాప్రసాద్ మా బాస్ అయినటువంటి ఆయన గురించి ఇలాంటి కమిషన్లు తీసుకొని బతకాల్సిన అవసరం మా బాస్కి ఈ జీవితంలో ఎప్పుడూ లేదు. ఎప్పుడు ఆయన చెయ్య పది మందికి సాయం చేసేవాడే కానీ కమిషన్ తీసి బతకాల్సిన అవసరమూ లేదు. గత నలభై సంవత్సరాలుగా ఆయన ఈ నియోజకవర్గంలో ఎంతో మందికి సహాయ సహాయ సహకారాలు అందించారు. అంతేగాని ఇలా కమిషన్లు తీసుకొని బతకాల్సిన అంత అవసరమూ లేదు. ఈ సాక్షికి ఇదే పనిగా అసత్య ప్రచారం గతం వన్ టైం రాశారు, ఇది సెకండ్ టైం. ఈసారి కానీ మూడోసారి కానీ ఇలాంటి పత్రికల్లో అసత్య ప్రచారం ప్రచురిస్తే మేము కోర్టులో దావా, పరువు నష్ట దావా వేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
నమస్కారం. ఇక్కడ వచ్చిన ప్రెస్ వాళ్ళకి, అందరికి తెలియపరుస్తున్నాను. ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన గంగాప్రసాద్ గారికి గారి మీద ఇసుక దందా అనేసి కొంచెం కొన్ని ఆరోపణలు వచ్చాయి ఇరవై తేదీ, ఈ నెల ఇరవై తారీఖు. అలాంటి విషయాలు చేయడానికి ఆ శాస్త్రము కూడా లేవు. ఈ ఐదు నియోజకవర్గాల్లో తెలియని వాళ్ళు అంటూ లేరు గంగాప్రసాద్ సార్ అంటే. ఆయన అలా చేసి అలా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఈ విధంగా పేపర్లో వేసిన సాక్షికి అలాంటి ఆరోపణలు చేసిన దానివల్ల మేము ఖండిస్తున్నాం.